బానిసలకి శత్రువు ఎవడో మిత్రుడెవరో తెలియదు. బానిసలకి శత్రువు తెలియదు, మిత్రుడు తెలియదు. కాబట్టి బానిసలంతా సహజంగా శత్రువు చేతిలో బంధించబడడానికి, శత్రువు చేతిలో ఉన్న కత్తికి బలి కావడానికే బానిసలంతా పరుగు పెడతా ఉంటారు. ఒక 1980 ఆ ప్రాంతంలో ఒక సంఘటన జరిగింది. ఉత్తర భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి చమార్లని, చెప్పులు కుట్టే చమార్లు ప్రాణం పోసి నిలబెడుతున్నారు 1980 ఆ కాలంలో. అసలు ఇంత భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలుస్తుంది అని పరిశోధిస్తే, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఈ ప్రాంతమంతా కోట్ల మంది ఉన్నటువంటి చెప్పులు కుట్టే చర్మకారులైన మాదిగలే కాంగ్రెస్ పార్టీకి ప్రాణం పోస్తున్నారు అని తెలిసింది. ఎందుకు చమార్ల ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రాణం పోసుకుంటుంది? అసలు ఈ చమార్లు ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ప్రాణం పోస్తున్నారు? ఈ చరిత్ర మొత్తం మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో జాగ్రత్తగా వింటే మనకు విషయం అర్థమైంది. చిత్తోడ్గఢ్ సంస్థానం అని ఒకటి ఉన్నది. చిత్తోడ్గఢ్ సంస్థానం, ఆ సంస్థానం యొక్క రాజుల వైభవోపేతమైనటువంటి లక్షల ఎకరాల భూములు ఉన్నటువంటి రాజ సంస్థానాలే కాంగ్రెస్ పార్టీకి ప్రాణం పోస్తా ఉంది. అసలు ఈ చిత్తోడ్గఢ్ సంస్థానం ఎవరు అని అంటే, 500 సంవత్సరాల క్రితం అసలు ఈ దేశాన్ని చర్మకారులు ఎందుకు పరిపాలించొద్దు ఈ దేశాన్ని అని సంత్ రవిదాస్ అనేటువంటి ఒక చర్మకారుడు దేశంలోనే గంగా నది ఒడ్డున ఒక పెద్ద ఉద్యమాన్ని లేవదీసిండు. లేవదీసి ఈ దేశానికి చమార్లు రాజులు కావాలి అని ఆయన బాట పట్టిండు. ఈ చిత్తోడ్గఢ్ సంస్థానంలో ఉన్న ఒక మీరాబాయి అని, అరే ఎంత గొప్పగా చెప్తున్నాడు ఈ రవిదాస్ ఈ వాక్యాన్ని అని ఆ మీరాబాయి కూడా రవిదాస్ వెంట ప్రయాణం చేసింది. ఒకరోజు చిత్తోడ్గఢ్ రాజులంతా మా రాజ్యాన్ని కూలగొట్టడానికి ఈ సంత్ రవిదాస్ ప్రయాణం చేస్తున్నాడు, ఈ రవిదాస్ యొక్క తత్వం ఏంటో ఇందామని ఆ రవిదాస్ని చిత్తోడ్గఢ్ సంస్థానానికి పిలిచారు. ఒకరోజు పిలిచి, ఆ చెప్పు రవిదాస్, నీ తత్వజ్ఞానం ఏందో చెప్పు అని ఒక పావు గంట చెప్పించి కత్తులు తీసుకొని క్షత్రియులంతా ఆ రవిదాస్ని ముక్కలు ముక్కలు నరికి పారేశారు.
ఆ నరికిన ముక్కల్ని ఎన్నో చోట్ల విసిరి పారేశారు. ఎందుకు రవిదాసుని చంపారు అని అడిగితే, మేము చంపలేదు, మా అంతఃపుర రాజమందిరంలో సంత్ రవిదాసు, దేవుడు ఎక్కడున్నాడు రవిదాస్ అని అడిగితే, నా శరీరంలోనే ఉన్నాడు రవిదాసు దేవుడు, నా శరీరంలోనే ఉన్నాడు దేవుడు, అయితే దేవుణ్ణి ఒకసారి చూపి అని అంటే తన కత్తితోటి తానే ముక్కలుగా నరుక్కున్నాడు, మేమెవరూ చంపలేదు అని ఆ ముక్కలు తీసుకుపోయి బయట పారేశారు. కానీ 80లో Jyotirao Phule శిష్యుడైన అంబేద్కర్, అంబేద్కర్ శిష్యుడైనటువంటి కాన్షీరామ్, భారతదేశ చరిత్రని మార్చినటువంటి ఒక ముదిరాజు బిడ్డ, సామాజిక విప్లవ పితామహుడు, భారతదేశ చరిత్రనే తలకిందులు చేసిన వాడు. 1850 మొదటి స్వాతంత్రోద్యమంలో ఈ స్వాతంత్ర్యం వస్తే ఈ దేశానికి వచ్చిన స్వాతంత్రంలో నా అణగారిన కులాల వాటా ఎంత అని ధిక్కార స్వరం వినిపించిన ఒకే ఒక్క సామాజిక విప్లవ వీరుడు ముదిరాజు బిడ్డ Jyotirao Phule. ఆ Jyotirao Phule శిష్యుడు అంబేద్కర్, ఆ అంబేద్కర్ శిష్యుడు కాన్షీరామ్ అదే చిత్తోడ్గఢ్ సంస్థానం మధ్యప్రదేశ్కు పోయి, అదిగో మన చమార్లకి రాజ్యాన్ని ఒప్పజెప్పడానికి తిరుగుతున్నటువంటి ఒక సంత్ రవిదాసుని ఖండ ఖండాలుగా ముక్కలు ముక్కలుగా చేసింది ఈ చిత్తోడ్గఢ్ రాజ సంస్థానమే. ఆ రాజ సంస్థానం యొక్క వారసుడే అర్జున్ సింగ్. కాంగ్రెస్ పార్టీని ఏకఛత్రాధిపత్యంతో పరిపాలిస్తున్న క్షత్రియ బిడ్డలైనటువంటి అర్జున్ సింగ్ లాంటి వాళ్ళు ఈ చిత్తోడ్గఢ్ సంస్థానానికి సంబంధించిన రాజులే ఇగో ఈ కాంగ్రెస్ పార్టీని పెంచి పోషిస్తున్నారు. ఎవరు ఈ చిత్తోడ్గఢ్ రాజులు అంటే మన రవిదాసుని 500 ఏళ్ల క్రితం మన సంత్ రవిదాసుని చంపిన ఈ క్షత్రియులే ఇవాళ కాంగ్రెస్ పార్టీని పెంచి పోషిస్తున్నారని చెప్పగానే మాదిగలంతా తిరగబడి, మా దైవం లాంటి రవిదాసుని చంపింది ఈ చిత్తోడ్గఢ్ రాజులే కదా, కాబట్టి ఈ రాజుల కాంగ్రెస్ పార్టీని పాతాళానికి తొక్కేయాలని 80 నుంచి 90 దాకా, 2000 సంవత్సరం దాకా 100 కిలోమీటర్ల లోతుల కాంగ్రెస్ పార్టీని బొందబెట్టారు ఉత్తర భారతదేశ చమార్లు.